గత పాఠంలో మనం కయీను హేబెలులను గురించి మాట్లాడుకున్నాము గదూ. ఇద్దరూ ఆదాము హవ్వల పిల్లలు. వారే ప్రథమ కుటుంబంలో ప్రథమ సోదరులు. కయీను శరీర సంబంధి, హేబెలు ఆత్మ సంబంధి. వీరిద్దరి మధ్య వీరి వ్యక్తిత్వాలలో ఎంతో భేదం కానవస్తోంది. ఎందుకు వారిలో ఈ వైవిధ్యం ఏర్పడింది? వారు పెరిగిన వాతావరణమా? కాదు. ఎందుకంటే వాతావరణం మార్చినంత మాత్రాన మనుషులు మారుతారనే మాట అబద్ధం. ఇద్దరూ ఒకే వాతావరణంలో విభిన్న స్వభావాలు గలవారు. పూర్వీకుల పోలికలు, వీడు అమ్మ పోలిక వాడు తాత పోలిక అనడానికి వారికి పూర్వీకులే లేరే. ఆదికాండం 4వ అధ్యాయం 3వ వచనం. కొంతకాలమైన తరువాత కయీను పొలము పంటలో కొంత Yohova కు అర్పణగా తెచ్చాడు. అది సబ్బాతు దినం. ఒక నిర్ణీత స్థలానికి అతడు దేవునికి అర్పణ తెచ్చాడు. హేబెలు కూడా తన మందలో తొలిచూలున పుట్టిన వాటిలో కువ్విన వాటిని కొన్ని తెచ్చాడు. Yohova హేబెలును అతని అర్పణను లక్ష్యపెట్టాడు. కయీనును అతని అర్పణను దేవుడు లక్ష్యపెట్టలేదు. కావున కయీనుకు మిక్కిలి కోపము వచ్చి అతడు తన ముఖము చిన్నబుచ్చుకున్నాడు. వీరిద్దరి స్వభావాలు వేరు. వీరు తెచ్చిన అర్పణలు కూడా వేరు. ఇద్దరూ దేవునికి విధేయులా అంటే కాదు. వారి వైఖరులలో ఎంతో వ్యత్యాసమున్నది. దేవుడు చెప్పిందేమిటో ఇద్దరికీ తెలుసు. దేవుడు గొర్రెపిల్లను తెమ్మన్నాడు. ఆ గొర్రెపిల్ల యేసు ప్రభువును చూపుతోంది. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం స్పష్టంగా చెబుతోంది, హేబెలు విశ్వాసమును బట్టి గొర్రెపిల్లను బలి ఇచ్చాడు. హేబెలు అర్పణలో విశ్వాసం కనిపిస్తోంది. కయీనుకు విశ్వాసం లేదు. హేబెలు తెచ్చిన బలి కయీను తెచ్చిన దానికంటే శ్రేష్టమైనది గనుక దేవుడు దానిని అంగీకరించాడు. ఇంతకు విశ్వాసమంటే ఏమిటి? వినుట చేత విశ్వాసము కలుగుతుంది. వినుట క్రీస్తును గురించిన వాక్యము వల్ల కలుగుతుంది. కయీను నిర్లక్ష్య వైఖరిని చూడండి. దేవుడు తెమ్మన్నదిగాక తనకిష్టం వచ్చింది తెచ్చాడు. ఈ మొదటి ఆరాధికుడు తాను పండించింది, తన క్రియాఫలాన్ని తెచ్చి అర్పించాలని చూచాడు. తమ స్వనీతి సొంత క్రియలు తెస్తే దేవుడు అంగీకరించడు. హేబెలు గొర్రెపిల్లను తెచ్చి బలిగా అర్పించాడు. ఎందుకు హేబెలు గొర్రెపిల్లను తెచ్చాడు అంటారా? దేవుడు చెప్పినట్లే హేబెలు చేశాడు. దేవుడు హవ్వకు చెప్పాడు, విమోచకుడు వస్తాడు, సర్పంతలను చితక్కొడతాడు. ఆయనకు గుర్తుగా హేబెలు గొర్రెపిల్లను తెచ్చి బలి ఇచ్చాడు. రక్తము చిందించకుండా పాపక్షమాపణ కలగదు అనే సత్యాన్ని దేవుడు ప్రథమ కుటుంబానికి ప్రత్యక్షపరిచాడు.
లోకపాపమును మోసుకుని పోయే దేవుని గొర్రెపిల్ల క్రీస్తే. హేబెలు ఇదే విశ్వాసము గలవాడై బలిని అర్పించాడు. హేబెలు తెచ్చిన అర్పణ యేసుక్రీస్తుకు సూచన, సంకేతం, ముందు గుర్తు. రక్షణ మార్గము యేసుక్రీస్తే. దేవుని వద్దకు రావాలంటే యేసే జీవమార్గం, సత్యమార్గం. హేబెలు తన అర్పణ ద్వారా మనకు మార్గమైన యేసునే ప్రకటిస్తున్నాడు. యేసు రక్తము వల్ల ప్రతిష్ఠించబడిన మార్గమే ఏకైక మార్గం. ఇక హనోకు సంగతి చూడండి. హనోకు క్రీస్తు మార్గమందు ఎలా నడవాలో సాక్ష్యమిస్తున్నాడు. యేసుతో నడవాలి. హనోకు దేవునితో నడిచాడు. హనోకు వృత్తాంతం ఆదికాండం 5వ అధ్యాయంలో ఉంది. ఈ అధ్యాయం విషాదభరితమైన అధ్యాయం. ఆదాము వంశావళి గ్రంథము ఇదే. దేవుడు ఆదామును సృజించిన దినమున తన పోలికగా అతణ్ణి చేశాడు. ఆదాము హవ్వలు షేతును కన్నారు. ఆదాము చనిపోయాడు, షేతు చనిపోయాడు. ఆదామునందు అందరూ చనిపోవడమే. ఆదికాండం 5వ అధ్యాయమంతా సమాధుల తోటలో కూడా నడిచిపోతున్నట్లే అనిపిస్తుంది. నాటి నుండి నేటి వరకు మానవులు చనిపోతూనే ఉన్నారు. హనోకు 60 ఏండ్లు బ్రతికి మెతూషెలను కన్నాడు. హనోకు మెతూషెలను కనిన తరువాత 300 ఏండ్లు దేవునితో నడుస్తూ కుమారులను కుమార్తెలను కన్నాడు. హనోకు దినములన్నీ 365 ఏండ్లు. హనోకు దేవునితో నడిచిన తరువాత దేవుడతణ్ణి తీసుకుపోయాడు గనుక అతడు లేడు. హనోకు మెతూషెలను కన్న తరువాత దేవునితో నడవడం ప్రారంభించాడు. మెతూషెల పుట్టుకతో హనోకు జీవితం కొత్త మలుపు తిరిగింది. అతడు దేవునితో నడవడం మొదలుపెట్టాడు. మెతూషెల అప్పుడే పుట్టిన శిశువు తన తండ్రి బ్రతుకును అతని పుట్టుకే మార్చిందా అనిపిస్తోంది. ఎంత ఆశ్చర్యం! హనోకు దేవునితో నడిచాడు. దేవుడతణ్ణి కొనిపోయాడు. ఇంకా అతడు లేడు. విశ్వాసపథంలో నడకను హనోకు చూపుతున్నాడు. హెబ్రీ పత్రిక ఇదే మాట అంటోంది. విశ్వాసమును బట్టి హనోకు మరణమును రుచి చూడకుండునట్లు కొనిపోబడ్డాడు. అతడు కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టుడై ఉన్నాడని సాక్ష్యం పొందాడు. కాగా దేవుడతణ్ణి కొనిపోయాడు గనుక అతడు కనపడలేదు. హనోకు ఇక్కడి వాడల్లా అక్కడి వాడైపోయాడు. హనోకు దేవునితో నడుస్తూ నడుస్తూ ఉండగా దేవుని ఇల్లు దగ్గరైంది, తన ఇల్లు దూరమైంది. దేవుడు హనోకును తటాలున తన ఇంట్లోకి తీసుకెళ్లి, హనోకు ఇదే మన ఇల్లు అన్నాడు. హనోకు అక్కడ కనపడ్డాడు గనుక ఇక్కడ కనపడలేదు.
1 తెస్సలోని పత్రిక 4వ అధ్యాయం 16-17 వచనాలు. ప్రియ సోదరీ సోదరులారా, యేసు ప్రభు వచ్చేస్తున్నాడు. ఆర్భాటముతో, ప్రధాన దూత శబ్దముతో, దేవుని బూరతో పరలోకము నుండి ప్రభువు దిగి వస్తాడు. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేస్తారు. ఆ మీదట సజీవులమై నిలిచి ఉండే మనము వారితో కూడా ఏకముగా ప్రభువును కలుసుకోవడానికి ఆకాశమండలానికి మేఘముల మీద కొనిపోబడతాము. కాగా మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉంటాము. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండడము అసాధ్యం. మన విశ్వాసం పరలోక బహుమానాలకు మనల్ని యోగ్యులను చేస్తుంది. రక్షణ బహుమానం కాదు, ఉచిత వరం. బహుమానాలు కావాలంటే పని చెయ్యాలి. రక్షణ కోసం పని చేయనక్కర్లేదు. రక్షణ విశ్వాసం ద్వారా. నీతిమంతుడు విశ్వాసము వల్లనే జీవిస్తాడు. హనోకు దేవునితో నడిచాడు. నోవహు యొక్క విశ్వాస సాక్ష్యం ఎంతో గొప్పది. ఆదికాండం 6వ అధ్యాయం 9వ వచనం, నోవహు నీతిపరుడు, తన తరములో నిందారహితుడు. నోవహు దేవునితో కూడా నడిచినవాడు. నోవహు విశ్వాసము ద్వారా ఓడను నిర్మించాడు. తన కుటుంబాన్ని రక్షించుకున్నాడు. షేము, హాము, యాపెతు ఈ ముగ్గురు నోవహు కుమారులు. వారు కూడా తండ్రికి సాయం చేశారు. నోవహు కుటుంబమంతా రక్షించబడింది. ఇది ఎంతో మంచి సాక్ష్యం. ఇక అబ్రహాము సంగతి చూడండి. రోమాపత్రిక, గలతీ పత్రిక ఈ రెండు పత్రికల్లో అబ్రహాము విశ్వాసము ఎంత గొప్పదో వర్ణించబడింది. సువార్తలలో కూడా అబ్రహాము చాలా సందర్భాలలో పేర్కొనబడ్డాడు. యేసు ప్రభువు కూడా అబ్రహామును గురించి ప్రస్తావిస్తూ యోహాను సువార్త 8వ అధ్యాయం 56వ వచనంలో అన్నాడు, మీ తండ్రి అయిన అబ్రహాము నా దినము చూస్తానని మిగుల ఆనందించాడు, అది చూచి సంతోషించాడు. అబ్రహామునందు విశ్వాస ఆరాధనను చూడగలం. దేవుణ్ణి ఆరాధించేవారు దేవునికి విధేయులవుతారు. విధేయులు దేవుడు చెప్పినట్లెల్లా చేస్తారు. ఆరాధనలో క్రీస్తు యొక్క మహిమానుభూతి మనకు కలుగుతుంది. అబ్రహాము దేవునికి మహావిధేయుడు. దేవుడు ఏది చెబితే అదే చేశాడు. అబ్రహాము కథ ఆదికాండం 12వ అధ్యాయంలో మొదలవుతుంది. ఊరు అనే తన స్వగ్రామము నుండి బయలుదేరి హారానుకు వచ్చాడు. హారానులో కొంతకాలం వృధా అయింది. ఆ తరువాత అతడు కనానుకు వెళ్ళాడు. అబ్రహాము దేవుని పిలుపు విని దేవుడు వెళ్లమన్న చోటికి వెళ్ళాడు. అబ్రాహాము తాను వెళ్లిన చోటనెల్లా బలిపీఠం నిర్మించేవాడు. అనగా అబ్రహాము విశ్వాసబలం అతని ఆరాధనలో ఉంది. ఆరాధనకు ఫలితంగా అతడు దేవునికి విధేయుడయ్యాడు.
శారా కానుపులు ఉడిగిపోయిన వయస్సులో బలంగా దేవుని వాగ్దానాన్ని నమ్మింది. శారా విశ్వాసం గొప్పది. ఇప్పుడు హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 13వ వచనం నుండి వినండి. వీరందరూ ఆ వాగ్దాన ఫలములను అనుభవించకపోయినా దూరము నుండి చూచి వందనము చేసి తాము భూమి మీద ప్రవాసులము యాత్రికులము అయి ఉన్నామని ఒప్పుకొని విశ్వాసము గలవారై మృతి నొందారు. విశ్వాసపథంలో నడిచేవారు తాము పరదేశులము అనే అవగాహన కలిగి ఉంటారు. ఈలాగు చెప్పేవారు తమ స్వదేశాన్ని వెదకుతున్నామని విశదపరుస్తున్నారు కారా? విశ్వాసం సుదూర భవిష్యత్తులోకి చూస్తుంది. దేవుని బిడ్డల కన్నులు భవిష్యత్తు గుండా నిత్యత్వంలోకి చూడగలవు. మనం ఈ లోకంలో ఉన్నాము, మరో దేశాన్ని వెదకుతున్న యాత్రికులం. వారు ఏ దేశము నుండి వచ్చారో ఆ దేశమును జ్ఞాపకమునందు ఉంచుకున్న ఎడల మరల వెళ్లటానికి వారికి వీలు కలిగి ఉంటుంది. అయితే వారు మరీ శ్రేష్టమైన దేశమును, అనగా పరలోక సంబంధమైన దేశమును కోరుతున్నారు. అందుచేత తాను వారి దేవుడనని అనిపించుకోవడానికి దేవుడు వారిని గూర్చి సిగ్గుపడడు. ఏలయనగా ఆయన వారి కొరకు ఒక పట్టణమును సిద్ధపరచి ఉన్నాడు. దేవుని బిడ్డలకు ఈ లోకంలో తృప్తి ఉండదు. వారు ఎల్లప్పుడూ తమ గమ్యమైన పరలోకాన్ని అన్వేషిస్తారు. సిద్ధపరచబడిన మనకోసమై సిద్ధం చేయబడిన పట్టణమే పరలోకం. 17వ వచనం, అబ్రాహాము శోధించబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించాడు. ఎవడు ఆ వాగ్దానములను సంతోషముతో అంగీకరించాడో, ఇస్సాకు వలననైనది నీ సంతానమనబడుతుంది అని ఎవరితో చెప్పబడిందో ఆ అబ్రాహాము మృతులను సహితము లేపడానికి దేవుడు శక్తిమంతుడని ఎంచినవాడై తన ఏకకుమారుణ్ణి అర్పించి ఉపమాన రూపముగా అతణ్ణి మృతులలో నుండి మరల పొందాడు. అబ్రహాముకు పుట్టిన ఇతర పిల్లలున్నారు గాని ఇస్సాకు వాగ్దాన పుత్రుడు, అబ్రాహాముకు ఏకకుమారుడు. దేవుని వాగ్దానానికి ఫలమే ఇస్సాకు. అబ్రాహాము జీవితంలో అవి చివరి రోజులు. అప్పుడు దేవుడు ఇస్సాకును ఇవ్వమన్నాడు. విశ్వాసంలో అది చివరి పరీక్ష. మొదటి కొరింథీ 10వ అధ్యాయం 13వ వచనం, దేవుడు నమ్మదగినవాడు, మీరు సహించగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మును శోధింపబడనీయడు. ఇష్మాయేలును ఇవ్వమని దేవుడు అనలేదు. ఇష్మాయేలు వాగ్దాన పుత్రుడు కాడు. అయినా అబ్రహాము ఇష్మాయేలును ప్రేమించాడు. ఇస్సాకును అబ్రహాము ప్రేమించాడు. ఇస్సాకును ఇవ్వమని దేవుడు అడిగినప్పుడు అబ్రహాముకు అది కఠిన పరీక్ష.
అయితే అబ్రహాము పరీక్షలో గెలిచాడు. అబ్రహాము దేవుని నుండి ఏమి పొందినట్లు? దేవుని వాగ్దానాలకు ఫలం అబ్రహాము చూడలేదు. దేవుడు అబ్రహామును ఒక కుటుంబముగా దీవించాడు. శారా అనే మంచి భార్యనిచ్చాడు. అబ్రహాము శారా ఇద్దరూ దేవుడు బయలుదేరమన్నప్పుడు బయలుదేరారు. మొదట హారానుకు వచ్చారు. అక్కడ దేవుడు అబ్రహామును పిలిచి నీకు కుమారుణ్ణి ఇస్తాను అన్నాడు. అబ్రహాము, శారా, ఇస్సాకు అదొక కుటుంబం. అబ్రహాము కుటుంబం దేవుని యందు భయభక్తులు గల కుటుంబం. దేవుని కుటుంబం అంటే విశ్వాస కుటుంబం, క్రైస్తవ కుటుంబం. అబ్రహాము తల్లిని తండ్రిని విడిచి తన భార్యను హత్తుకోవాలి. అది ఆదర్శ కుటుంబం. ఆదికాండం 2వ అధ్యాయం 24వ వచనం. ఆదామన్నాడు, పురుషుడు తన తల్లిని తండ్రిని విడిచి తన భార్యను హత్తుకుంటాడు, వారు ఏక శరీరమై ఉంటారు. ఈ మాటలన్నప్పుడు ఆదాము హవ్వలకు తల్లిదండ్రులు లేరు. గాని ఇది అందరికీ వర్తించే వివాహ నియమం. తప్పులు చేసినా ఒప్పులు చేసినా అది వారి కుటుంబం. అందుకే తల్లిదండ్రులు జోక్యం కలిగించుకోకుండా అబ్రహాము కుటుంబాన్ని దేవుడు ప్రత్యేకించాడు. అబ్రహాము విడిచిన గృహం అతని తల్లిదండ్రుల గృహం, విగ్రహారాధికుల గృహం. కాని ఇప్పుడు తన గృహం దేవుని కుటుంబం. యెహోషువ 24వ అధ్యాయం 2వ వచనం, ఆదికాలము నుండి మీ పితరులు అనగా అబ్రహామునకు నాహోరుకు తండ్రి అయిన తెరహు కుటుంబీకులు యూఫ్రటీసు నది అద్దరిని నివసించి ఇతర దేవతలను పూజించారు. అబ్రహాము శారాలు దంపతులు ఇద్దరూ తప్పులు చేశారు, సరిచేసుకున్నారు. ఈజిప్టులో ఉన్నప్పుడు శారా తన చెల్లెలని రాజుకు అబద్ధం చెప్పాడు. శారా అబ్రహాముకు హాగరునిచ్చింది. ఈ విధంగా ఇద్దరూ తప్పులు చేశారు. అయితే ఇదంతా ఇద్దరి జాయింట్ అకౌంట్. అయితే ఇద్దరూ దేవునికి లోబడి రాబోయే తరాలకు ఆదర్శ విశ్వాసులనిపించుకున్నారు. లోతు విషయంలో అబ్రాహాము చిక్కులో పడ్డాడు. ఈ లోతును అబ్రహాము ఊరులోనే వదిలేసి వస్తే ఎంతో బావుండేది. అతని మూలకంగా ఎన్నో గొడవలు. కుటుంబం అన్నప్పుడు ఇలాంటి పొరపాట్లు పొరపుచ్చములు ఎన్నో వస్తూ ఉంటాయి. విశ్వాసంతో వాటినన్నిటినీ గెలవాలి, నడవాలి. యేసు ప్రభువు కుటుంబాల దేవుడు. సమస్యలలో గుండా దేవుడు చెయ్యి పట్టుకొని మనల్ని నడిపిస్తాడు. మనం భయపడాల్సిన పనే లేదు. అబ్రహాము విశ్వాసం ఆరాధించే విశ్వాసం, విధేయత చూపే విశ్వాసం. అందుకే అబ్రహాము విశ్వాసులకు సార్వత్రిక తండ్రి. ఇదే బిరుదము దేవుని నుండి పొందాడు.
రోమాపత్రిక 4వ అధ్యాయం 3వ వచనం. లేఖనము ఏమి చెబుతున్నది? అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడింది. ఇక ఇస్సాకు సంగతి 20వ వచనం. విశ్వాసమును బట్టి ఇస్సాకు జరగబోయే సంగతుల విషయమై యాకోబును ఏశావును ఆశీర్వదించాడు. ఇస్సాకు విశ్వాసం స్వచ్ఛంద సమర్పణలో ద్యోతకమవుతుంది. ఇస్సాకుకు 33 సంవత్సరాల వయస్సు వచ్చింది. అప్పుడు అతణ్ణి దేవునికి ఇచ్చివేయడానికి అబ్రహాము సిద్ధపడ్డాడు. ఇస్సాకు స్వచ్ఛందంగా తండ్రికి లోబడ్డాడు. బలిపీఠముపై ఎట్టి అభ్యంతరము చెప్పకుండా పడుకున్నాడు. ఇస్సాకు యాకోబును ఏశావును ఆశీర్వదించాడు. ఇస్సాకు ఇచ్చిన ఆశీర్వాదంలో అతని విశ్వాసం వ్యక్తమవుతోంది. ఇస్సాకు ఎన్నో బావులు తవ్వించాడు. బావి తవ్విస్తాడు, శత్రువులు వచ్చి దాన్ని స్వాధీనం చేసుకుంటారు. ఈ విధంగా బావుల వివాదాలలో ఇస్సాకు తలమునకలైపోయాడు. అయితే ఇస్సాకు విశ్వాసం బలవంతం లేకుండా స్వచ్ఛందంగా లోబడుతుంది. తన ఇద్దరు కుమారులను ఆశీర్వదిస్తూ అన్నమాటలు అతని విశ్వాసపు మాటలు, భవిష్యత్తులో నెరవేరే ప్రవచన ఆశీర్వచనాలు. ఆ తరువాత యాకోబు యొక్క విశ్వాసం ఇప్పుడు ప్రస్తావనకు వచ్చింది. 21వ వచనం. విశ్వాసమును బట్టి యాకోబు అవసాన కాలమందు యోసేపు కుమారులలో ఒక్కొక్కణ్ణి ఆశీర్వదించి తన చేతికర్ర మొదలు మీద ఆనుకొని దేవునికి నమస్కారం చేశాడు. యాకోబు తండ్రి ఇస్సాకు, యాకోబు యొక్క కుమారుడు యోసేపు, ఇప్పుడు తన మనుమలు. యాకోబు విశ్వాసం విలక్షణమైనది. యాకోబు అవసాన కాలం వచ్చేసింది. చివరి దశలో గాని అతని విశ్వాసానికి సంపూర్ణమైన వ్యక్తీకరణ రాలేదు. చనిపోతూ యోసేపు ఇద్దరు కుమారులను అనగా తన మనుమలను దీవించాడు. అప్పుడతడు తన చేతి కర్ర మొదలుపై ఆనుకొని ఉన్నాడు. యాకోబు జీవితమంతా దేవుని కృపకు ప్రత్యక్ష నిదర్శనం. మానవతామహితమైన ఒక్క మంచి లక్షణము ఇతనిలో కానరాదు. గాని దేవుడు ఇతణ్ణి తన కృపను బట్టి ఆశీర్వదించాడు. మానవ స్వభావంలోని సహజ బలహీనతలు యాకోబులో తేటగా కనిపిస్తాయి. పుట్టకముందే తల్లి కడుపులో ఉండి సోదరుడితో దెబ్బలాడాడు. పుడుతూ అన్న మడిమను పట్టాడు. పుట్టాక జ్యేష్ఠత్వం కోసం ఉపాయాలు పన్నాడు. తండ్రిని మోసగించాడు. దేవుడు యాకోబును ఆశీర్వదిస్తాను అన్నాడుగాని యాకోబుకు అంతమాత్రం సహనం లేకపోయింది. మోసగించి ఏశావు నుండి జ్యేష్ఠత్వం తీసుకున్నాడు. అప్పుడతడు ఇల్లు వదిలిపెట్టి వెళ్లాల్సి వచ్చింది.
పారిపోతూ బేతెలులో రాత్రి గడిపాడు. అతనిలో మార్పేమీ రాలేదు. లాబాను మామ దగ్గర ఉంటూ ఉపాయశాలిగానే జీవించాడు. తిరిగి వెళుతూ యబ్బోకు నదీ తీరాన ఆ రాత్రి అంతా దేవునితో పెనుగులాడాడు. యాకోబు కుంటివాడై దేవునికి లోబడ్డాడు. యాకోబు జీవితంలో పరివర్తన రావటానికి యోసేపు సాధనమయ్యాడు. యాకోబు ఉపాయశాలి, యోసేపు ఉపకారశీలి. యోసేపు సోదరులు అతణ్ణి గుంటలో పడద్రోశారు. తాను మోసం చేసినట్లే తన కుమారులు తనను మోసం చేసి యోసేపు చనిపోయాడని చెప్పి అతణ్ణి ఏడిపించారు. తాను ఏశావును అలాగే ఏడిపించాడు. తండ్రుల పాపాలు పిల్లలకు సంక్రమిస్తాయి. యాకోబు చేసిందంతా అతని మీదికే వచ్చింది. తన అవసాన దశలో మనుమలను గురించిన తన విశ్వాసాన్ని యాకోబు వెల్లడి చేస్తున్నాడు. ఎఫ్రాయిము, మనష్షే తన ఇద్దరు మనుమలు, వీరిని యాకోబు ఆశీర్వదించాడు. యాకోబు విశ్వాసం ఇదిగో ఇక్కడ మాత్రమే పేర్కొనబడింది. యోసేపు ఇద్దరు కుమారులను ఆశీర్వదించి యాకోబు దేవుణ్ణి ఆరాధించాడు. అతని జీవితంలో ఇప్పుడే మొదటిసారి విధేయతను యాకోబు వ్యక్తం చేస్తున్నాడు. తన కర్ర మీద ఆనుకున్నాడా? ఎక్కడిదా కర్ర? దేవునితో పెనూయేలులో పెనగులాడినప్పుడు దేవుడు కొట్టిన దెబ్బకు అతని తుంటి నరం తెగింది. కర్ర పట్టుకుని నడవడం అప్పుడే మొదలైంది. మరణ సమయం వచ్చింది. పండుకొని చనిపోవడం అతనికిష్టం లేదు. అందుకే నిలవబడ్డాడు. యాకోబు జీవితం అలా గడిచింది. అయితే దేవుని కృప అతణ్ణి విడువలేదు. క్రీస్తునందే విశ్వాసికి లంగరు. నిన్ను సరిచేసి నీ బలహీనతలు తొలగించగలవాడు ప్రభువు. విశ్వాసం యాకోబులో పనిచేస్తూ ఉందిగాని అతని జీవితం చరమదశలో కాని అది బయటపడలేదు. ఇక యోసేపు విశ్వాసాన్ని చూడండి. యోసేపు తనకు అవసాన కాలము సమీపించినప్పుడు విశ్వాసమును బట్టి ఇశ్రాయేలు కుమారుల నిర్గమనమును గూర్చి ప్రశంసించి తన శల్యములను గురించి, అనగా తన ఎముకలను గురించి వారికి ఆజ్ఞాపించాడు. యోసేపు జీవితం నిష్కళంకమైనది. యోసేపు యేసుక్రీస్తుకు మంచి ముందు గుర్తు. యోసేపును సోదరులు హింసించారు. యేసు ప్రభువును ఆయన స్వకీయులే ద్వేషించారు. యోసేపును బానిసగా అమ్మేశారు. యేసుక్రీస్తు 30 వెండి నాణేలకు అమ్మబడ్డాడు. యోసేపు అంగీని రక్తములో ముంచి తెచ్చి తండ్రికి చూపారు. యేసు అంగీ కోసమై సిపాయిలు చీట్లు వేశారు. సింహాసనమెక్కి యోసేపు ప్రజలకు ఆహారం పెట్టాడు. యేసే మనకు జీవాహారం. యోసేపు తన సోదరులకు తనను తాను బయలుపరుచుకున్నాడు. అలాగే యేసు మనకు రెండోసారి ప్రత్యక్షం కాబోతున్నాడు.
యోసేపు పునరుత్థాన నిరీక్షణ గొప్పది. తన ఎముకలను వాగ్దత్త భూమిలోనే పాతిపెట్టమని కోరాడు. పాఠం ఇంతటితో సమాప్తం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యకృప, తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకు సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.